దేశవాళీ క్రికెట్లో గడిచిన నాలుగేళ్లలో ముంబై బ్యాటర్ sarfaraz khan పరుగుల వరద పారిస్తున్న టీమిండియాలో అతనికి చోటు మాత్రం ఇప్పటికీ అందని ద్రాక్ష పండే అవుతుంది. దక్షిణాఫ్రికాలో ఇండియా ఏ తరపున రాణించిన sarfaraz khan ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న మ్యాచ్లోనూ అద్భుతంగా రాణించాడు. కపిల్ దేవ్ కాలం నుండి నేటి ధ్రువ్ జురేల్ దాకా భారత క్రికెట్ జట్టులోకి అరంగేట్రం చేయాలంటే సెలెక్టర్లు దేశవాళీ క్రికెట్నే ప్రామాణికంగా తీసుకుంటారు. గత కొంతకాలంగా ఐపీఎల్లో మెరుపులు మెరిపిస్తున్న క్రికెటర్లకు జాతీయ జట్టులో చోటు దక్కుతున్నా వాళ్ళు కూడా అంతకుముందు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అద్భుతంగా రాణించిన వారే. ఆ లెక్కన చూసుకుంటే గడిచిన నాలుగేళ్లలో దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద పారిస్తున్న ముంబై బ్యాటర్ sarfaraz ఖాన్కి టీమిండియాలో చోటు మాత్రం ఇప్పటికీ అందని ద్రాక్షే అవుతుంది. ఇటీవలే దక్షిణాఫ్రికాలో ఇండియా ఏ తరపున రాణించిన sarfaraz khan ప్రస్తుతం ఇంగ్లాండ్ లయన్స్తో జరుగుతున్న మ్యాచ్లో కూడా ఇండియా ఏ తరపున ఆడుతూ నాలుగు పరుగుల తేడాతో సెంచరీని కోల్పోయాడు. అయినా సెలెక్టర్లు మాత్రం sarfaraz ఖాన్కి తొలి రెండు టెస్టు మ్యాచ్లకు ప్రకటించిన జట్టులో మరోసారి మొండి చేయి చూపారు. అహ్మదాబాద్ వేదికగా ఇంగ్లాండ్ లయన్స్తో జరుగుతున్న మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు తొలుత బ్యాటింగ్ చేసి ఫస్ట్ ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కి వచ్చిన భారత జట్టు రెండో రోజు అదరగొట్టింది. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడే రజత్ పతిదార్ సెంచరీతో ఆకట్టుకోగా sarfaraz khan నూట పది బంతుల్లో పదకొండు బౌండరీలు ఒక సిక్సర్ సహాయంతో తొంభై ఆరు పరుగులు చేశాడు. ఇక అదేవిధంగా శ్రీకర్ భరత్తో పాటు ధ్రువ్ జురేల్ కూడా అర్ధ సెంచరీలతో రాణించడంతో రెండో రోజు టీ సమయానికి భారత జట్టు ఎనభై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నాలుగు వందల పదకొండు పరుగులు చేసింది. ఇదిలా ఉంటే sarfaraz khan సెలెక్టర్లు మరోసారి పట్టించుకోకపోవడంతో నెటిజన్లు bcci సెలెక్టర్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన నాలుగేళ్లుగా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో సుమారు ఎనభైకి పైగా బ్యాటింగ్ సగటుతో నిలకడగా రాణిస్తున్న sarfaraz khan కు నిరాశ తప్పడం లేదు. రెండు వేల ఇరవై రెండులో బంగ్లాదేశ్ టూరు నుంచి sarfaraz khan జాతీయ జట్టులోకి వస్తాడని విశ్లేషకులు భావిస్తున్న సెలెక్టర్లు మాత్రం అతడిని పక్కన పెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. sarfaraz khan ఇంకా ఏం చేస్తే జాతీయ జట్టులోకి వస్తాడని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్న ధ్రువ్ జురేల్ వంటి యువ క్రికెటర్లకు జాతీయ జట్టులో చోటు దక్కినా సెలెక్టర్లు మాత్రం sarfaraz khan పై వివక్షత చూపిస్తున్నారని మండిపడుతున్నారు. ఫ్రెండ్స్, sarfaraz khan టీమిండియాలో చోటు దక్కకపోవడంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.